ఈ కాబోదులాగా అయిపోయింది ప్రభువా.
ఈ కాబోదులాగా అయిపోయింది, ఈ కాబోదులాగా అయిపోయింది.
నా హృదయ గుడారము నేలకూలే, నీదు ప్రభావం నన్ను వీడిపోయి, పడిన గుడారము నేలేపి నిలిపి.
సంతోషిస్తాడు.
దేవా నేను పెద్ద మందిరం కడతాను, గొప్ప సేవ చేస్తానంటే చూస్తూ ఉంటాడు.
దేవా నేను పెద్ద మందిరం కడతాను, గొప్ప సేవ చేస్తానంటే
ఏందిరా నీ గోల అంటాడు. నేను చాలా చేయాలి ప్రభు అంటే ముందు వచ్చి కూర్చోరాయడు అంటాడు. కూర్చోరాయడా? కాదు ప్రభా నేను చాలా, రే కూర్చోరా. ఏంది ప్రభా ఇక్కడ కూర్చుంటే అట్ట ప్రభా? కూర్చోరా, నిన్ను నువ్వు కట్టుకోవాల్సింది, నేను కట్టాల్సింది ఉందిరా. నీలో నా నిర్మాణం పూర్తయినాక అప్పుడు వెళ్ళి నువ్వు ఫలించగలుగుతావురా. ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? నువ్వేదో కట్టాలని పరిగెత్తుతున్నావు. నేను చెప్తున్నాను, దేవుని ఎదుట నిన్ను నువ్వు సరిగా కట్టుకుంటే, దేవుడు నీకు తోడై నిన్ను కడితే సేవ జరిగిద్ది, రావాల్సినవన్నీ అయ్యే వస్తాయి. ఇది వదిలిపెట్టి నువ్వు ఎంత పరిగెత్తినా వల్లగా తమ్ముడు. ఒకప్పుడు నీ విశ్వాసం ఎంత పటిష్టంగా ఉంది, ప్రతి దానికి మోకాళ్ళు నీ ప్రార్థన చేసి నా దేవుడు కార్యం చేస్తాడని నిండు బండిలాగా భరోసాగా బ్రతికావు. ఈరోజు చిన్నదానికి కూడా కదిలిపోతున్న రెల్లులాగా అయిపోయావు. నీ విశ్వాసం ఎక్కడా? నీ ప్రార్థన ఎక్కడా? నీ వాక్య ధ్యానం ఎక్కడా? నీ పరిశుద్ధ జీవితం ఎక్కడా? నేత్రాశ, శరీరాశ, జీవపుండమం అనే మూడు విధములైన పాపాలను గెలిచింది ఎక్కడా? తిరిగి వాటికి లోబడలేదా? అవి నీ నేలట్లేదా? నీ కోటలే బీటల వారి ఉండగా నువ్వు వెళ్ళి దేవుని కోట కడదామని బయలుదేరావా? కడదువుగానే ముందు బీటలు వారిన నీ ఆత్మీయ కోటను ఒక్కసారి పరిశీలించు. కూలిపోయిన నీ బలిపీఠాన్ని తిరిగి పునర్నిర్మించు. నన్ను మరలా బతికించమని దేవుణ్ణి అడుగు. అడుగుదాం, మనందరం అడుగుదాం.
మనందరం అడుగుదాం.
ఒకప్పుడు డబ్బుని మనం లక్ష్య పెట్టలేదు, ఈరోజు డబ్బే ప్రపంచంగా బ్రతికే పరిస్థితి వచ్చింది.
ఒకప్పుడు డబ్బుని మనం లక్ష్య పెట్టలేదు, ఈరోజు డబ్బే ప్రపంచంగా బ్రతికే పరిస్థితి వచ్చింది.
ఒకనాడు ఏవేవి అసహ్యించుకున్నామో, ఏవి పెంటగా ఎంచుకున్నామో, ఈరోజు అవి ఇంపుగా అయిపోయినాయి.
ఒకనాడు ఏవేవి అసహించుకున్నామో, ఏవి పెంటగా ఎంచుకున్నామో, ఈరోజు అవి ఇంపుగా అయిపోయింది.
ఎందుకు అయిపోయినాయి?
ఎందుకు అయిపోయింది?
శత్రువులు జొరబడ్డారు.
శత్రువులు జొరబడ్డారు.
బీటలు వారిన మన ఆత్మీయ కోటలోనికి శత్రువులు జొరబడ్డారు.
వీటిలో వారి ఆత్మీయ కోటలోనికి శత్రువులు జొరబడ్డారు.
జొరబడి మనల్ని పతనం వైపు నడిపిస్తా ఉన్నారు.
జొరబడి పతనం వైపు నడిపిస్తా ఉన్నారు.
మన లోపలున్న దైవాత్మ దుఃఖపడుతున్నాడు.
మన లోపల ఉన్న దైవాత్మ దుఃఖపడుతున్నాడు.
మన లోపలున్న పరిశుద్ధాత్మ దుఃఖపడుతున్నాడు, మూలుగుతున్నాడు.
మన లోపల ఉన్న పరిశుద్ధాత్మ దుఃఖపడుతున్నాడు, మూలుగుతున్నాడు.
మన నుండి రాకూడని వస్తుంటే, మన దగ్గర రాకూడని ఫలాలు వస్తుంటే అవి చూసి ఆత్మ దుఃఖపడుతున్నాడు, మూలుగుతున్నాడు.
మన నుండి రాకూడని మన దగ్గర రాకూడని ఫలాలు వస్తుంటే అవి
రండి, మోకాళ్ళ మీదకి రండి,
మోకాళ్ళ మీదకి రండి,
మోకాళ్ళ మీదకి రండి.
మోకాళ్ళ మీదకి రండి.
మనలో ఉన్న ఆత్మ ఏడ్చి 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 ప్రచండమైన రౌద్రంతో మన మీదికి రేగకముందే, మన మీద కోపపడకముందే, ఆయన ఉగ్రత మన మీదికి పెళ్ళున్న దిగి రాకముందే ముందు మనం మనం మారు మనసు పొందుదాం, సరి చేసుకుందాం.
మనలో ఉన్న ఆత్మ ఏడ్చి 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 ప్రచండమైన రౌద్రంతో మన మీదికి రేగకముందే, మన మీద కోపపడకముందే, ఆయన ఉగ్రత మన మీదకి పెళ్ళున రాకముందే మనం మారు మనసు పొందుదాం, సరి చేసుకుందాం.
బీటులు వారింద మన ప్రాకారాలు తిరిగి పునర్నిర్మించుకుందాం.
వీటిలో వారి మన ప్రాకారాలు సోమరితనాన్ని కట్టి పెడదాం.
సోమరితనాన్ని కట్టి పెడదాం. దేవుని ముందుకెళదాం.
దేవుని ముందుకు వెళదాం.
నేను ఎలా ఉన్నానో నాకు చూపించయ్యా అని అడుగుదాం.
నాకు చూపించయ్యా అని అడుగుదాం.
నా బ్రతుకు నాకు చూపించు, నా బ్రతుకు నాకు చూపించమని అడుగుదాం.
నా బ్రతుకు నాకు చూపించు, నా బ్రతుకు నాకు చూపించమని అడుగుదాం.
తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మీరు మంచి ఆసక్తి పరులు, ఆత్మీయులు, భక్తి పరులు మీరు.
మంచి ఆసక్తి పరులు, భక్తి పరులు మీరు.
అందుకే మీతో దేవుడు ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు.
దేవుడు ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు.
ఎలా మాట్లాడుతున్నాడంటే అర్థమేంటో తెలుసా?
ఇలా మాట్లాడుతున్నాడంటే అర్థమేంటో తెలుసా?
దేవుడు మనల్ని నిర్మించడానికి పూనుకున్నాడు.
దేవుడు మనల్ని నిర్మించడానికి పూనుకున్నాడు.
మళ్ళీ దేవుడు మనల్ని మళ్ళీ వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు.
మళ్ళీ దేవుడు మనల్ని మళ్ళీ వాడుకోవడానికి,
క్రొత్త తైలముతో మనల్ని నింపడానికి ఇష్టపడుతున్నాడు.
మనల్ని నింపడానికి ఇష్టపడుతున్నాడు.
తిరిగి మనల్ని బ్రతికించి అనేక మందిని బ్రతికించడానికి మనల్ని ఆయత్తపరచడానికి ఇష్టపడుతున్నాడు.
మనల్ని ఆయత్తపరచడానికి ఇష్టపడుతున్నాడు.
అందుకే పిలుపునిస్తున్నాడు, రండి అని. ప్రార్థన చేద్దామా?
ప్రార్థన
ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం.
చేద్దామా? ప్రార్థన చేద్దాం.
బీటులు వారిన మన ఆత్మీయ జీవితాన్ని మరమ్మత్తు చేసుకుందాం.
వీటిలో జీవితాన్ని మరమ్మతు చేసుకుందాం.
ఇక్కడ నీకు నెహెమ్యా పరిశుద్ధాత్మ దేవుడే, దైవవాక్యమే నీకు నెహెమ్యా.
ఇక్కడ నీకు నెహెమ్యా పరిశుద్ధాత్మ దైవవాక్యమే నీకు నెహెమ్యా.
దేవుడే, దేవుడే, దేవుడే నెహెమ్యా స్థానంలోకి వచ్చాడు.
దేవుడు నెహెమ్యా స్థానంలోకి వచ్చాడు.
పరిశీలించుకుందాం, ప్రభు పాదాలు పట్టుకుందాం.
పరిశీలించుకుందాం. ప్రభు పాదాలు పట్టుకుందాం.
ఉండగలిగిన వాళ్ళందరం కూడా మోకాళ్ళ మీదకి వద్దాం.
ఉండగలిగిన వాళ్ళందరూ కూడా మోకాళ్ళ మీద.
ఇది మనం కన్నీరు విడిచే సమయం.
ఇది మనం కన్నీరు విడిచే సమయం.
ఇది మనల్ని మనం పరిశీలించుకునే సమయం.
మనల్ని మనం పరిశీలించుకునే సమయం.
ఇది మనల్ని మనం సిద్ధపరచుకునే సమయం.
మనల్ని మనం సిద్ధపరచుకునే సమయం.
నిర్మించమని ఎలుగెత్తి దేవుని దగ్గర ఘోషించే సమయం.
దేవుని దగ్గర ఘోషించే సమయం.
ఆత్మీయులారా, లైవ్లో వీక్షించే బిడ్డలారా,
ఆత్మీయులారా, లైవ్ లో వీక్షించే బిడ్డలారా,
లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలారా, జూమ్లో కనపడుతున్న బిడ్డలారా, మోకాళ్ళ మీదకి రండి, మోకాళ్ళ మీదకి రండి నాన్న.
లైవ్ లో వీక్షిస్తున్న బిడ్డలారా, జూమ్లో కనపడుతున్న బిడ్డలారా, మోకాళ్ళ మీదకి రండి, మోకాళ్ళ మీదకి రండి.
ఓపికన్న వాళ్ళు, ఆరోగ్యం బాగున్న వాళ్ళు అందరూ కూడా మోకాళ్ళ మీదకి వచ్చేసేయండి.
ఆరోగ్యం బాగున్న వాళ్ళందరూ కూడా మోకాళ్ళ మీదకి వచ్చేసేయండి.
ఏ కొంచెం అవకాశం ఉన్న మోకాళ్ళ మీదకి వచ్చేయండి.
ఏ కొంచెం అవకాశం ఉన్న మోకాళ్ళ మీదకి వచ్చేయండి.
పరిశీలించుకోండి, ఒకసారి పరిశీలించుకోండి.
పరిశీలించుకోండి, ఒకసారి పరిశీలించుకోండి.
తండ్రి నీకు స్తోత్రం అంటా.
తండ్రి నీకు స్తోత్రం అంటా.
నీవు దేవుని పనిని కట్టునట్లు ముందు నిన్ను నీవు నన్ను నేను కట్టుకోవాలి.
నీవు దేవుని పనిని కట్టునట్లు నీవు నన్ను నేను కట్టుకోవాలి.
మనల్ని మనం గొర్రెపిల్ల భార్య సిద్ధపరచునట్లు సిద్ధపరచుకోవాలి.
మనల్ని మనం గొర్రెపిల్ల భార్య సిద్ధపరచినట్లు సిద్ధపరచుకోవాలి.
మనం కరెక్ట్గా సిద్ధపడితేనే మన బిడ్డలనైనా సమాజాన్నైనా ఇతరులనైనా సిద్ధపరచగలుగుతాం.
మనం కరెక్ట్గా సిద్ధపడితే మన బిడ్డలనైనా సమాజాన్ని ఇతరులనైనా సిద్ధపరచగలుగుతాం.
మనం కరెక్ట్గా సిద్ధపడితేనే మనకు దేవుడు అనుగ్రహించే సంఘాన్ని కూడా సిద్ధపరచగలుగుతాం బిడ్డ.
మనం కరెక్ట్గా సిద్ధపడితేనే దేవుడు అనుగ్రహించే సంఘాన్ని కూడా సిద్ధపరచగలుగుతాం బిడ్డ.
మనం సరైన సిద్ధపాటు లేకుండా ఎదుటోళ్ళని ఏం సిద్ధపరుస్తాం?
సరైన సిద్ధపాటు లేకుండా ఎదుటి ఏం సిద్ధపరుస్తాం?
అడుగుదామా, దేవా నన్ను బ్రతికించవా?
అడుగుదామా, దేవా నన్ను బ్రతికించవా?
యథార్థంగా ఒప్పుకుంటున్నా, నాకు స్పష్టంగా అర్థమైంది, నిజమే, యెరూషలేం ప్రాకారాలు కూలినట్లు
యథార్థంగా ఒప్పుకుంటున్నా, నాకు స్పష్టంగా అర్థమైంది. యెరూషలేము ప్రాకారాలు
నా ఆత్మీయ కోట కూలింది, నా ఆత్మీయ జీవితం అనేటువంటి ప్రాకారం కూలింది.
నా ఆత్మీయ కోట కూలింది, ఆత్మీయ జీవితం అనేటువంటి ప్రాకారం
చాలా చోట్ల అది బీటలు వారింది.
చాలా చోట్ల అది బీటలు వారింది.
అది ప్రార్థనా జీవితంలో బీటలు వారింది, పరిశుద్ధ జీవితంలో బీటలు వారింది, నైతిక జీవన విధానంలో బీటలు వారింది,
ప్రార్థన జీవితంలో బీటలు వారింది, పరిశుద్ధ జీవితంలో నైతిక జీవన విధానంలో బీటలు వారింది,
త్యాగంలో, సమర్పణలో, ప్రతిష్టలో, ప్రార్థనలో బీటలు వారింది, విశ్వాసములో బీటలు వారింది.
త్యాగంలో, సమర్పణలో, ప్రతిష్టలో, ప్రార్థనలో బీటలు వారింది, విశ్వాసములో బీటలు వారింది.
నన్ను నేను మరుగు చేసుకొని నిన్ను మయంపరిచేటువంటి విషయంలో బీటలు వారింది.
నన్ను నేను మరుగు చేసుకొని పరిచేటువంటి విషయంలో బీటలు వారింది.
ఇప్పుడు జీవం డమ్మం కోసం, ఎచ్చుల కోసం పరిగెత్తే దీన స్థితికి, హీన స్థితికి దిగజారిపోయింది నా బతుకు.
ఇప్పుడు జీవనం కోసం, ఎత్తుల కోసం పరిగెత్తే హీన స్థితికి దిగజారిపోయింది నా బతుకు.
దేవా, చచ్చినట్టున్నాను దేవా, చచ్చినట్టున్నాను ఆత్మీయంగా,
చచ్చినట్టున్నాను దేవా, చచ్చినట్టున్నాను
చనిపోయినట్టున్నాను దేవా ఆత్మీయంగా, మృత స్థితిలో ఉండి బతికున్నాను అనుకుంటున్నాను దేవా.
చనిపోయినట్టున్నాను దేవా, స్థితిలో ఉండి బతికున్నాను అనుకుంటున్నాను,
బలు రక్కసి చెట్లు, దూలగొండలు నా ఆత్మీయ జీవితం అనే తోటలో మొలిచుంటే కనీసం వాటిని గుర్తుపట్టలేని అధోస్థితికి దిగజారిపోయాను.
రక్కసి చెట్లు, దూలగొండలు ఆత్మీయ జీవితం అనే తోటలో మొలిచి కనీసం వాటిని గుర్తుపట్టలేని అధోస్థితికి దిగజారిపోయాను.
బీటల వారిన నా ప్రాకారంలో శత్రువులు జొరబడి నన్ను ఆత్మీయంగా చీల్చి చెండాడుతుంటే కనీసం గుర్తుపట్టలేని స్థితిలో పతనమైపోయి ఉన్నాను ప్రభువా.
నా ప్రాకారంలో శత్రువులు చొరబడి ఆత్మీయంగా చీల్చి చెండాడుతుంటే కనీసం గుర్తుపట్టలేని స్థితిలో పతనమైపోయాను.
అయ్యో దేవా, ఈరోజు నీవు నన్ను బ్రతికించకపోతే కష్టమైపోతుంది తండ్రి.
అయ్యో దేవా, ఈరోజు నీవు నన్ను బ్రతికించు
నాతో మాట్లాడావుగయ్యా, నాతో మాట్లాడావుగా, నన్ను బ్రతికించు,
తండ్రి, నాతో మాట్లాడావుగా, నాతో మాట్లాడావు,
నన్ను బ్రతికించు,
నన్ను బ్రతికించు,
నన్ను సరిదిద్దు.
నన్ను సరిదిద్దు.
చాలా చేయాలని ఆశ ఉంది, కానీ చేయటం నా వల్ల కావట్లేదు ఏందా అనుకుంటున్నాను, ఇప్పుడు అర్థమైంది నాయన.
చాలా చేయాలని ఏందా అనుకుంటున్నాను, ఇప్పుడు అర్థమైంది నాయన.
పరిగెత్తుతున్నా ఏమి కావట్లేదు ఏందా అనుకుంటున్నాను, ఇప్పుడు అర్థమైంది నాయన.
ఏమి కావట్లేదు ఏందా అనుకుంటున్నాను, ఇప్పుడు అర్థమైంది.
నన్ను నేను నీ ఎదుట క్రమపరుచుకోవటం, సరిగా కట్టుకోవటం అనే దాన్ని నిర్లక్ష్యం చేశాను.
నన్ను నేను నీ ఎదుట క్రమపరచుకోవటం, సరిగా కట్టుకోవటం అనే దాన్ని నిర్లక్ష్యం చేశాను.
తప్పు ప్రభువా, తప్పు నాయన, ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు.
క్షమించు.
చాలా విషయాల్లో దిగజారిపోయాను
చాలా విషయాల్లో దిగజారిపోయాను.
తండ్రి, నన్ను దర్శించు తండ్రి, నన్ను దర్శించు.
తండ్రి నన్ను దర్శించు, తండ్రి నన్ను దర్శించు. పోషిద్దాం,
ప్రభుని ఆపేక్షిద్దాం, అడుగుదాం.
ప్రభువును ఆపేక్షిద్దాం, అడుగుదాం.
నీలో ఉన్న పరిశుద్ధాత్మ ఎంత దుఃఖపడుతున్నాడో, నాలో ఉన్న పరిశుద్ధాత్మ ఎంత దుఃఖపడుతున్నాడో అర్థం చేసుకోవట్లే మనం.
నీలో ఉన్న పరిశుద్ధాత్మ ఎంత దుఃఖపడుతున్నాడో, నాలో ఉన్న పరిశుద్ధాత్మ ఎంత దుఃఖపడుతున్నాడో అర్థం చేసుకోవట్లే మనం.
ఒకప్పుడు మనలో ఉన్న ఆత్మ ఆనందించినట్లు మనం ప్రవర్తించాం, కానీ ఈరోజు ఆత్మ దుఃఖపడే పరిస్థితికి దిగజారిపోయాం.
ఆత్మ ఆనందించినట్లు మనం ప్రవర్తించాం, కానీ ఈరోజు ఆత్మ దుఃఖపడే పరిస్థితికి దిగజారిపోయాం.
ఒకప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్మ ఆనందించాడు, సంతోషించాడు, పులకించాడు, పరవశించాడు.
ఉన్న పరిశుద్ధాత్మ ఆనందించాడు, సంతోషించాడు, పులకించాడు, పరవశించాడు.
కానీ ఈరోజు ఆత్మ ఆనందించే పరిస్థితి మన దగ్గర లేదు.
కానీ ఈరోజు ఆనందించే పరిస్థితి మన దగ్గర లేదు.
నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం
నేత్రాశ, శరీరాశ, జీవగుణం
లోకం మనల్ని గెలిచింది.
లోకం మనల్ని గెలిచింది.
ప్రార్థన చేద్దాం. దేవా, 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 కనికరించు దేవా.
దేవా,
పరిశుద్ధాత్ముడా, నిన్ను దుఃఖ పెట్టాను నాయన, ఆదరణకర్త, నిన్ను దుఃఖ పెట్టానయ్యా, నిన్ను ఏడిపించానయ్యా, నా పిచ్చి ప్రవర్తన చేత, నా వెర్రి మొర్రి ఆలోచనల చేత, నా పనికి మళ్ళా ప్రవర్తన చేత,
పరిశుద్ధాత్మ పెట్టాను, ఆదరణకర్త, నిన్ను దుఃఖపెట్టానయ్యా, నిన్ను ఏడిపించానయ్యా, చేత నా వెర్రి ఆలోచన చేత, నా పనికి మళ్ళా ప్రవర్తన,
నా చెడ్డ క్రియల చేత నిన్ను గాయపరిచాను.
చెడ్డ క్రియల చేత నిన్ను గాయపరిచాను.
పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నాలో ఉన్న ఆత్మ,
నాలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ
విమోచన దినం వరకు ముద్రించబడిన ఆత్మ,
విమోచన దినం వరకు ముద్రించబడిన ఆత్మ,
నిన్ను బాధ పెట్టాను తండ్రి, నిన్ను బాధ పెట్టాను, దుఃఖ పెట్టాను ఎన్నో పర్యాయంలో.
నిన్ను బాధ పెట్టాను తండ్రి, పెట్టాను ఎన్నో పర్యాయాలు.
దయచేసి నా యందు కనికరపడు, నన్ను బ్రతికించు.
దయచేసి నా యందు కనికరపడు, నన్ను బ్రతికించు.
పెద్ద మందిరం కాదురా, ముందు నీ బ్రతుకును కట్టుకోరా అని మాట్లాడావయ్యా.
ముందు నీ బ్రతుకును కట్టుకోరా అని మాట్లాడావయ్యా.
పెద్ద మందిరాలు కాదురా, ముందు నీ బ్రతుకును కట్టుకోరా.
పెద్ద మందిరాలు కాదురా, ముందు నీ బ్రతుకును కట్టుకోరా.
పెద్ద మందిరం కడితే అది మనుషులకు గొప్పరా, నిన్ను నువ్వు కట్టుకుంటే నాకు గొప్ప, నా ముందు నిలబడతావు.
పెద్ద మందిరం కడితే అది మనుషులకు గొప్ప, నిన్ను నువ్వు కట్టుకుంటే
ముందు నిన్ను నువ్వు దిద్దుకో, కరెక్ట్ చేసుకో. కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి నీలో, సరి చూసుకో అని సూటిగా మాట్లాడిన నా మంచి దేవా,
కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి నీలో, సరి చూసుకో అని సూటిగా మాట్లాడిన నా మంచి దేవా,
నేనే కాదు నా ఆత్మీయ బిడ్డలు అందరం కూడా దిద్దుబాటు చేసుకోవాలి, సరి చూసుకోవాలి, పరిశీలించు.
నేను కాదు నా ఆత్మీయ బిడ్డలు అందరము కూడా దిద్దుబాటు చేసుకోవాలి, సరి చూసుకోవాలి.
అదిగో నీ ఎదుట మోకాళ్ళు నీ మొర్ర పెడుతున్న నీ బిడ్డను దర్శించు దేవా, దర్శించు.
అదిగో నీ ఎదుట మోకాళ్ళు నీ మొర పెడుతున్న నీ బిడ్డలు దర్శించు దేవా, దర్శించు.
ఆదరణకర్త, నన్ను నడిపిస్తున్నవాడు, ఈనాటికి నువ్వు మమ్మల్ని వదలలేదయ్యా.
ఆదరణకర్త, నన్ను నడిపిస్తున్నావు. ఈనాటికి నువ్వు మమ్మల్ని వదలలేదయ్యా.
ఎన్ని మార్లు విసిగించినా నీవు మమ్మల్ని వదలలేదు,
ఎన్ని మార్లు విసిగించినా నీవు మమ్మల్ని వదలలేదు,
వదలలేదు, విడవలేదు, ఎడబాయలేదు.
వదలలేదు, విడవలేదు, ఎడబాయలేదు.
మా వైఫల్యం ఏంటో చెప్పావు, మా ఓటమికి కారణం ఏంటో చెప్పావు, మా లోపాలేంటో ఎత్తిపట్టావు.
మా వైఫల్యం ఏంటో చెప్పావు, మా ఓటమికి కారణం ఏంటో చెప్పావు, మా లోపాలేంటో ఎత్తిపట్టావు.
Thank you Lord, thank you Lord, thank you Lord.
Thank you Lord, thank you.
నీ సన్నిధి భాగ్యము కోల్పోతి, నాయాత్మలోనే నిరుపేదనైతి. నీ సన్నిధి భాగ్యము కోల్పోతి, నాయాత్మలోనే నిరుపేదనైతి. నీ సన్నిధి భాగ్యము కోల్పోతి, నాయాత్మలోనే నిరుపేదనైతి. సకలైశ్వర్యములు మించునట్టి, సకలైశ్వర్యములను మించునటి నీ సన్నిధానము నాకీయుమయ్య, నీ సన్నిధానము నాకీయుమయ్య, కరుణామయుండా. ఆ నా పూర్వస్థితి నాకు కలిగించరావ, కరుణించి మరల బ్రతికించరావా, కరుణామయుండా. ఆ నా పూర్వస్థితి నాకు కలిగించరావ, కరుణించి మరల బ్రతికించరావా, కరుణామయుండా. నా హృదయ గుడారము నేలకూలే, నీదు ప్రభావం నన్ను వీడిపోయే. ఈ కాబోదులాగా అయిపోయింది ప్రభువా,
ఈ కాబోదులాగా అయిపోయింది, ఈ కాబోదులాగా అయిపోయింది.
నా హృదయ గుడారము నేలకూలే, నీదు ప్రభావం నన్ను వీడిపోయి, పడిన గుడారము నేలేపి నిలిపి, పడిన గుడారము నేలేపి నిలిపి, నీ మహిమ మేఘము తో నింపరావా, నీ మహిమ మేఘము తో నింపరావా, కరుణామయుండా. ఆ నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరల బ్రతికించరావా, కరుణామయుండా. అనుభవాలు అవసరమైన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడే కట్టబడుతున్న వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ కట్టబడి ప్రాకారాలు బీటలు వారిన స్థితిలో కొంతమంది ఉన్నారు. ఆ బీటల్ని బాగు చేసుకోవాలి అంటే మరమ్మత్తు చేసుకోవాలి. అది ఎవరో నీకు వచ్చి చేయరు.
నీ ఆత్మీయ జీవితాన్ని మరమ్మతు చేయడానికి దేవుడు నీకు అనుగ్రహించిన నెహెమ్యా పరిశుద్ధాత్మ దేవుడే. ఈ ఉపదేశం ద్వారా నిన్ను ఒక్కసారి సంధించాడు. నిన్ను, నన్ను కూడా, అందరినీ, లైవ్లో ఉన్న వాళ్ళని, వేలాదిగా అందుబాటులోకి వచ్చిన బిడ్డలందరినీ సంధించాడు. మీరు అంత గ్రహింపు తక్కువ వాళ్ళని నేను అనుకోవటం లేదు. మీరందరూ కూడా ఆత్మీయతలో ఒక అంతస్తుకు చేరిన వాళ్ళే అని నా గట్టి అభిప్రాయం. మిమ్మల్ని తక్కువ అంచనా వేయను, అంతంత మాత్ర పొళ్ళని మిమ్మల్ని చులకనగా నేను చూడను. నా దేవుని కృపను బట్టి ఆత్మీయ జీవితంలో ఒక అంతస్తుకు చేరిన వాళ్ళే మీరు. విషయాన్ని సులభంగా గ్రహించగలిగే ఆ శక్తి ఉంది మీకు. ఈరోజు ముందేం చెప్పాడు? ఆయన పని చేయడానికి కావలసిన విషయాలన్నీ చెప్పి, ముందు అది చెప్పి, తర్వాత ముగింపులో ఏం చెప్పాడు? ఇది మర్చిపోకూడదని. అవన్నీ చేయునట్లు ముందు మీరు కట్టబడాలి. ఆల్రెడీ కట్టబడిన వాళ్ళు మరమ్మత్తు చేయబడాలి. మనం నిర్లక్ష్యం చేశాం. ఆ బీటల్లో గుండా శత్రువులు జొరబడ్డారు. జొరబడి మనల్ని పతనం వైపు నడిపించారు. మన మైండ్ని, మన ఆలోచనలని, మన ప్రవర్తనని టోటల్ చేంజ్ చేశారు. ఇప్పుడు మనం అది చూసుకొని వాళ్ళందరినీ వెళ్ళగొట్టి మళ్ళా పడిపోయినటువంటి ఆ ప్రాకారాన్ని పునర్నిర్మించుకొని మరొక్కసారి దేవుణ్ణి ఆహ్వానించాలి. ఇదిగో సరి చేసుకున్నాను, సిద్ధపడ్డాను, మరొక్కసారి నన్ను అభిషేకించి నాలోనికి వచ్చి నీ కార్యాన్ని నెరవేర్చుకో తండ్రి అని మనం ఆయన్ని పిలవాలి.
సరి చేసుకున్నాను, మరొక్కసారి నన్ను అభిషేకించి నాలోని కార్యాన్ని నెరవేర్చుకో తండ్రి అని మనం పిలవాలి.
ఆయన మనలోకి వస్తే సమయోచిత జ్ఞానం, సమయోచిత సహాయం, సమయోచితమైన నడిపింపు, ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో అది ఆయన చూసుకుంటాడు.
ఆయన మనలోకి వస్తే సమయోచిత జ్ఞానం, సమయోచిత సమయోచితమైన నడిపి ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో అది ఆయన చూసుకుంటాడు.
ఓకేనా?